ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చుట్టూ ఉన్న డబ్బు కోసం జరుగుతున్న మోసాలు, ఒకవైపు నమ్మక ద్రోహాలు, ఇంకోవైపు లోపల మనసులో జరుగుతున్న పోరాటం, మరోవైపు ఇలాంటి టైంలో సరైన దిశ చూపించే విశిష్టన చాలా అవసరం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లోతైన వీడియోలు మిస్ కాకుండా వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో తులారాశిలో పుట్టిన వారు ఇంతకాలం ఎందుకు ఇన్ని కష్టాలు పడ్డారు, మనసులో ఎన్ని
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి వాట్సాప్ నెంబర్ 8125199068. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
సంక్రమాలు మోసారు, సంబంధాల్లో ఎందుకు ఎక్కువగా గాయపడ్డారు, డబ్బు, జీవితం, బాధ్యతల మధ్య ఎలా నలిగిపోయారు, అలాగే రాబోయే రోజుల్లో వారి జీవితానికి ఎలాంటి మలుపు రాబోతుంది, ఎలాంటి జీవన గైడెన్స్ అవసరం, ఇకపై ఎలా ముందుకు వెళ్ళాలి అన్న ముఖ్యమైన విషయాలని క్లియర్గా మాట్లాడుకుందాం. ఇది కేవలం రాశి ఫలాలు మాత్రమే కాదు, తులారాశి వారి జీవితాన్ని అర్థం చేసుకునే వీడియో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ మనసులో చాలా గట్టిగా నిలిచిపోయే అవకాశం ఉంది. తులారాశిలో పుట్టిన మీరు బయటికి చాలా బ్యాలెన్స్గా, ప్రశాంతంగా నవ్వుతూ కనిపిస్తారు. కానీ మీ జీవితాన్ని నిజంగా దగ్గరగా చూసిన వాళ్ళకి మాత్రం మీ లోపల ఉన్న పోరాటం నడుస్తుందో తెలుసు. చిన్న వయసు నుంచి మీరు భరించిన కష్టాలు ఎక్కువగా బయటికి చెప్పుకునే టైప్ కాదు. సరే నేను చూసుకుంటాను అని లోపలే దాచుకున్న మనస్తత్వం మీది. అందుకే చాలాసార్లు మీ బాధలు కూడా మీలోనే పెరిగిపోయాయి. కుటుంబంలో అపార్థాలు, నమ్మిన వాళ్ళ చేత నిర్లక్ష్యం, మంచి పనులకు గుర్తింపు రాకపోవడం, మనసు పెట్టిన చోట దూరాలు, ప్రేమలుగా మాట్లాడిన వాళ్ళే అవమానం, అవసరం తీరిన తర్వాత మర్చిపోవడం, ఇవన్నీ మీరు గొడవలు చేసి కేకలు వేసి ఎదుర్కోలేదు, మౌనంగా భరించారు. నవ్వు ముఖం పెట్టుకొని లోపల మాత్రం ఎన్నో రాత్రులు నిద్ర లేక గడిపారు. నా తప్పేమిటి? నేను అంత చెడ్డవాడినా? ఎవరికి నేను నిజంగా కావాలి అనే ప్రశ్నలు మీ మనసులోనే తిరుగుతూనే ఉన్నాయి. చాలాసార్లు మీ సమస్యలు ఎవరికైనా చెప్పాలనిపించింది, కానీ అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారన్న భావన వల్ల మళ్ళీ మౌనంలోకి వెళ్ళిపోయారు. అదే మీ బలం కూడా అయిపోయింది, అదే మీ బలహీనత కూడా అయిపోయింది. ప్రతి ఒక్కరిని బాధ్యతలు తీసుకున్నారు, కానీ మీ బాధని మాత్రం ఎవరికీ అప్పగించలేదు. ఇంతకాలం మీ జీవితంలో జరిగిన చాలా కష్టాలు మీకు శిక్షలుగా అనిపించి ఉండవచ్చు, కానీ నిజానికి అవి మిమ్మల్ని లోపల నుంచి బలంగా తయారు చేసిన శిక్షలు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, వదిలేసిన వాళ్ళు, అర్థం చేసుకోని వాళ్ళు, వీళ్ళిద్దరిని వల్ల మీరు లోపల ఎంత లోతుగా ఆలోచించే వ్యక్తిగా మారారో, మనుషుల్ని చదివేసే శక్తి ఎలా పెరుగుతుందో, ఒకరే నిలబడగలిగే ధైర్యం ఎలా వస్తుందో మీరు ఇప్పుడే గమనించడం మొదలుపెట్టారు. తులారాశి వారు ఎక్కువగా కష్టపడింది బయట కనిపించే జీవితంలో కాదు, లోపల కనిపించని యుద్ధంలో. అదే యుద్ధం ఇప్పుడు మీలో కొత్త అవగాహనని, కొత్త స్థాయిని తయారు చేసింది. తులారాశి వారి జీవితంలో ఒక ప్రధానమైన లక్ష్యం ఏమిటంటే ఎదుటి మనిషి బాధపడకూడదు, ఎవరికి నొప్పి కలగకూడదు, ఎవరితో గొడవ పడకూడదు అన్న ఆలోచన. మీరు మాటలు చాలా ఆచితూచి మాట్లాడుతారు. ఎదుటి వారు ఎలా ఫీల్ అవుతున్నారు ముందే ఆలోచించి మీ భావనలు మింగేస్తారు. వాళ్ళకి బాధ అవ్వకూడదు అన్న ఒక కారణంతో ఎన్నోసార్లు మీకు నచ్చని విషయాలకు కూడా సరే అని చెప్పేశారు. ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నారు. మీరు బ్యాలెన్స్ కోసం జీవించారు, కానీ ఆ బ్యాలెన్స్లో మీరే తక్కువగా తయారయ్యారు. ఈ స్వభావం వల్ల మీరు మంచి మనిషిగా కనిపించారు, కానీ అదే సమయంలో చాలామంది మీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నారు. మీ సహనాన్ని బలహీనతంగా మార్చుకున్నారు. మీ నిశ్శబ్దాన్ని అంగీకారంగా భావించారు. మీరు బాధపడుతున్నా నవ్వుతున్నారని, మీకు నొప్పిగా ఉన్నా మాట్లాడలేదని చూసి కొంతమంది మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు. మీ టైం, మీ భావనలు, మీ సహాయం అన్నీ తీసుకున్నారు, కానీ మీ అవసరం వచ్చినప్పుడు మాత్రం కనిపించలేదు. ఇక్కడ తులారాశి వారు ఎక్కువగా నష్టపోయారు. ఎందుకంటే మీరు ఎదుటి వాళ్ళని కాపాడుతూ మీ హద్దులని కాపాడుకోలేదు. లేదు అని చెప్పవలసిన చోట సరే అన్నారు. ఇక్కడ వరకు చాలు అనాల్సిన చోట ఇక భరించగలిగాను అన్నారు. దాని ఫలితం ఏమిటంటే బయట ప్రశాంతంగా ఉన్నట్లు కనిపించి మీ మనసులో లోతైన అసంతృప్తి, అలసట నిండిన ఖాళీలు ఏర్పడింది. ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చిన ముఖ్యమైన మార్పు ఏమిటి అంటే అందరినీ సంతోష పెట్టే బాధ్యత మీద అన్న భ్రమ నుంచి బయటకి రావడం, మీ శాంతి కూడా ముఖ్యమన్న అంగీకరించడం, ఎవరి బ్యాలెన్స్ కోసం మీరు మీ మనసుని వంగదించడం వాళ్ళే ఇప్పుడు మీ జీవిత పాఠాలుగా మారారు. ఈ అవగాహన వచ్చిన దగ్గర నుంచి తులారాశి వారు అసలైన ఎదుగుదల మొదలవుతుంది. తులారాశి వారు సహజంగా అనుమానం ఎక్కువగా పెట్టే మనుషులు. ఎదుటి వారు నవ్వితే నిజమే అనుకుంటారు, మంచి మాట్లాడితే మంచి మనిషే అనుకుంటారు, అవసరం అడిగితే నిజంగా అవసరమే అనుకుంటున్నారు. అందుకే మీ జీవితంలో నమ్మకం చాలా ఈజీగా ఇస్తారు. కానీ అదే నమ్మకం మీకు ఎక్కువగా, ఎందుకంటే మీరు మనసు పెట్టిన చోట చాలాసార్లు నిజం కనిపించలేదు. మన వాళ్ళే అనుకున్న వాళ్ళు మన వెనుక మాట్లాడారు. నీకు తోడుంటాం అన్న వాళ్ళే కష్టాల్లో దూరం అయ్యారు. నీవు లేకుంటే మేము చెయ్యలేము అన్న వాళ్ళే నీ అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని లైట్ తీసుకున్నారు. కొన్ని బంధాల్లో మీరు అంతగా మనసు పెట్టారు కాబట్టి వాళ్ళ మాటలు మీకు దేవుడు వాక్యాల్లా అనిపించాయి. వాళ్ళ చిన్న నిర్లక్ష్యం కూడా మీ మనసులో లోతుగా గాయపరిచింది. కానీ మీరు ఆ గాయాలను బయట చూపించలేదు, నవ్వుతో దాచారు, సైలెంట్గా భరించారు. ఇది నా తప్పే అయి ఉంటుందని మీరే మీ మీద నింద వేసుకున్నారు. అక్కడ తులారాశి వారు ఎక్కువగా మోసపోతున్నారు. ఎదుటి వారి తప్పుని కూడా మీ భుజాల మీద వేసుకుంటున్నారు. అందుకే మోసాలు ఒకటి కాదు, రెండు కాదు, బంధాల్లో, స్నేహాల్లో, పనుల్లో, డబ్బు విషయంలో కూడా రుచి చూశారు. ఈ మోసాల వల్ల మీరు ఎవరిని ద్వేషించలేదు, కానీ మీరే మీ మీద నమ్మకం తగ్గించుకుంటున్నారు. నేను తప్పుగా అర్థం చేసుకుంటున్నానా, నాలోనే లోపమా అనే డౌట్స్ మీ మీద మీ మనసులో నాటుకున్నారు. కానీ రాబోయే రోజుల్లో తులారాశి వారు నేర్చుకునే పెద్ద పాఠం ఏమిటంటే ప్రతి మోసం మీ బలహీనత వల్ల కాదు. కొంతమంది మీ మంచితనాన్ని అవకాశంగా చూశారు. ఈ నిజం అర్థమైన రోజు నుంచే మీ మనసు మళ్ళీ బలపడుతుంది. అప్పటి నుంచే మీరు అందంగా నమ్మడం మానేసి గమనించడం మొదలు పెడతారు. అదే జీవితాన్ని మార్చే మొదటి స్టెప్. తులారాశి వారి బయటకి చూసి చాలా నిర్మలంగా, కూల్గా, సమతుల్యంగా కనిపిస్తారు. మాట్లాడితే నవ్వుతూ జోక్స్ వేస్తారు, అందరినీ కలుపుకునే పోతారు. కానీ మీలో కొంతమంది నిజంగా లోపల ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నారు చాలా తక్కువగా. ఎందుకంటే మీరు బాధను చూపించారు. సహాయం అడగడం ఇష్టం ఉండదు నేను అన్న ఇమేజ్ని మీరు మీకే తెలియకుండా కాపాడుకుంటూ వచ్చారు. మీ జీవితంలో ఎన్నోసార్లు మనసు విరిగిన, ఎన్నో రాత్రులు నిద్ర రాకుండా గడిచిన, ఎన్నో రాత్రులు ఇలా ఎందుకు జరుగుతుందో అని లోపల కేక పెట్టిన బయట మాత్రం అన్నీ ఓకే అన్న ఫేస్తోనే తిరిగారు. మీ బాధ ఎవరికీ అర్థం అవ్వని ముందే డిసిషన్ అయిపోయారు కాబట్టి చెప్పుకోవడం వృధా అనుకొని సైలెంట్గా భరించారు. ఇదే మీ గొప్పతనం అనుకున్నారేమో కానీ ఇదే మీకు ఎక్కువగా నష్టం చేసిన అలవాటు. ఎందుకంటే ఆ బాధ బయటకి రాకపోతే తగ్గదు, లోపలే పెరిగిపోతుంది. అదే మీలో ఓవర్ థింకింగ్గా మారుతుంది, ఎమోషనల్ హైవీనెస్గా మారింది. రాబోయే రోజుల్లో వారి జీవితానికి ఎలాంటి దిశ అవసరం, ఇలాంటి జీవన గైడెన్స్ తీసుకునే నిజమైన మార్పు మొదలవుతుంది. ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు. గుర్తుంచుకోండి, మీరు పడిన ప్రతి బాధ, ఎదుర్కొన్న ప్రతి నిరాశ, మీ మనసులో వచ్చిన ప్రతి ప్రశ్న యాదృచ్ఛికం కాదు. ఇవన్నీ మిమ్మల్ని బలహీనత చేయడానికి కాదు, మీలో దాగి ఉన్న శక్తిని బయటకి తీసుకురావడానికి వచ్చిన శిక్షణ మాత్రమే. ఇకపై మీ జీవితాన్ని ఇతరుల అంచనాల మీద కాదు, మీ విలువల మీద నడిపించే టైం ఇది. ఈ వీడియో మీ మనసుకి కరెక్ట్ అయి ఉంటే లైక్ చేయండి. మీ జీవితంలో ఉన్న తులారాశి వారికి తప్పకుండా షేర్ చేయండి. ఇక ఇలాంటి లోతైన రాశి విశేషణలు, కష్టాల వెనుక కారణాలు, జీవన మార్గదర్శకుల వీడియోలు ఈరోజు పొందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.